Himabhushan Varaprasad from Tirupati. So M S C computer science అయిపోయింది, సాఫ్ట్వేర్ ఫీల్డ్ లో ఉన్నాను. సో బిఫోర్ వెస్టీజ్ ఒకటే ఏదో ఉద్యోగం చేసుకుంటే చాలు జీతం వస్తుంది అనే అందరిలాగానే అట్లే ఆలోచించుకున్నాం. సో లైఫ్ డ్రీమ్ ఎక్కడ మారిందంటే first time Balaji sir plan నాకు ఇచ్చినప్పుడు ప్లాన్ అర్థమైతే కాలేదు. ఒకటే ఒకటి ఎన్నో మీటింగ్లు చెప్తూ ఉంటాం. ఒకసారి చెన్నై మీటింగ్ అటెండ్ అయి ఉన్నాము. సో చెన్నై మీటింగ్ లో అక్కడ మెంబర్స్ చూసిన తర్వాత తమిళ్ తెలీదు, బట్ కాకపోతే ఆ టెస్టిమోనియల్స్ కానీ వాళ్ళ ఇన్కమ్ స్టేట్మెంట్స్ కానీ అవన్నీ స్టేజ్ మీద చూసిన తర్వాత ఒకటే, సో ఇది ఒక మంచి బ్యూటిఫుల్ లైఫ్ స్టైల్ ఈ కంపెనీలో ఉంది. ఒకటే ప్లాన్ చెప్పేటప్పుడు సోపు పేస్ట్ గురించి ఆలోచిస్తాం, దాని మించి ఆలోచించమన్నమాట. ఇట్లాగే ఉంటుంది ఏమో అనుకున్నాను. బట్ ఆ మీటింగ్ చూసిన తర్వాత చేస్తే ఖచ్చితంగా ఇలా చేయాలి అనే ఒక డ్రీమ్ అయితే అనుకున్నాను, ఫుల్ పేజ్గా అనుకున్నాను. సో అలా first month twenty rupees start అయింది. సో నేను లాస్ట్ జాయిన్ అయిన తర్వాత వన్ వీక్ తర్వాత మళ్ళా చెన్నై రాజా అన్నామలై మందిర్ మీటింగ్ లో అటెండ్ అయి ఉన్నాను. సో ఆ హాల్లో లాస్ట్ నుంచి రెండో సీట్ నేనే కూర్చో ఉన్నా. సో సేమ్ అప్పుడే ఇలాగే క్రౌన్ యూసిడీస్ పిలిపించారనమాట. సో ఫైన్. సో అంతా ఇట్లా యూనిఫామ్ లో ఇట్లా వచ్చేటప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ కి నేను కూడా ఆ లైన్ లో నిలబడాలి, అలా ఉండాలి అని ఒక డ్రీమ్ అనుకున్నాను. So వెదివి క్రౌన్ డైరెక్టర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత so one and half year కి సేమ్ పొజిషన్ నిలబడుకున్నాను అలా. So first month twenty rupees అన్నాను, already second month three hundred rupees start అయింది. ఎప్పుడైతే డైరెక్ట్ లెవెల్ కంప్లీట్ అయిపోయిందో అప్పుడు eleven thousand five hundred something వచ్చింది. సో ఎప్పుడైతే ఆ డైరెక్టర్ వరకు చాలా మాట్లాడుతున్నాం, వింటున్నాం, సోపు పేస్ట్ గానే చూస్తున్నాం, నేను చెప్పేది కూడా అట్లాగే చెప్తున్నాం వాళ్ళకి, జనాలకి ఎవరికి రీచ్ కావట్లా. ఇలాంటివన్నీ చాలా విన్నాం, ఏదో మంచి ఉద్యోగం చేయక ఏంటి లైఫ్ అని, చేస్తే జీతమే వస్తుంది, లైఫ్ రాదు, అప్పుడు అర్థం కాలే వాళ్ళకి. సో నాకు చెప్పేటప్పుడు కూడా అది తెలియలేదు. సో నో ప్రాబ్లం సార్, చాలా సార్లు సార్ అడిగాం, సార్ అలా నెగిటివ్స్ వస్తున్నాయి, don't worry, నువ్వు లక్ష తీస్తావా, లక్ష మీద ఫోకస్ చెయ్యి, ఆటోమేటిక్ గా నీ కింద లక్షలు తీస్తానికి ఫస్ట్ స్టెప్ అవుతుంది. నువ్వు కార్ తీ, నువ్వు కార్ తీసావంటే నీ కింద కార్ తీసే లీడర్స్ అనేది స్టార్ట్ అవుతారు. సో లర్న్ లర్న్ నేర్చుకుంటా వెళ్తూ ఉండు. ఒకటే వెస్టీలో సక్సెస్ కావాలంటే మాట్లాడితే చాలంట, నాకు వచ్చినా రాకపోయినా మాట్లాడుతూ ఉంటే చాలు. అలా ఎప్పుడైతే డైరెక్ట్ లెవెల్ కంప్లీట్ అయిపోయిందో, సో నెక్స్ట్ ఈ మధ్యలో చాలా స్టాపింగ్స్, చాలా ఎక్కువ ఒక ఫీలింగ్ ఉండేది. మెజారిటీ వరుసగా పది మంది ప్లాన్ చెప్పిన తర్వాత పదకొండో వ్యక్తి నో అన్నారంటే ఆ రెండు రోజులంతా మైండ్ ఎట్లా అయింది, నో అన్నారు అన్నారు, అలా ఫీలింగ్లు ఉండిపోయేవాళ్ళం. సో ఫస్ట్ మన మైండ్ సిస్టమ్ స్ట్రాంగ్ చేసుకోవాలని అర్థమైంది. So great Raja sir trainings చాలా చాలా అటెండ్ అయి ఉన్నాము. సో ఆ లాంగ్వేజ్ తెలియకపోయినా ఆ పవర్ అనేది ఉండడం వల్ల అలా మాట్లాడుతూ మాట్లాడుతూ సో నా డ్రీమ్ అంటే ఒక ఇరవై ముప్పై వేలు వస్తే చాలు పార్ట్ టైం గా అనుకున్నాము. అలా థర్టీ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ ఇప్పుడు every month one and half lakh తీసుకుంటున్నారు దీంట్లో. లక్ష అనేది ఒక డ్రీమ్ గా ఉంది.
చెప్తామని. సో దానికన్నా ముందు ఆ ఫారిన్ ట్రిప్స్, నా డ్రీమ్ ఎప్పుడు ఫారిన్ ట్రిప్ గానే ఉండేది. అంటే ఫారిన్ వెళ్ళాలి ఒక డ్రీమ్ ఉండేది. నేను కూడా కాలేజ్ చదువుకునేటప్పుడు పాస్పోర్ట్ తీసి పెట్టుకున్నా, ఎప్పుడు పోయిందిలా, స్టాంపింగ్ పడింది దానికి. సో జస్ట్ అలా ఎక్స్పీరియన్స్ కూడా అయిపోయే స్టేజ్కి వస్తా ఉంది. ఫస్ట్ ట్రిప్ థాయిలాండ్ వెళ్ళాను. అలా అక్కడి నుంచి Thailand, Indonesia, London, Scotland, Abu Dhabi, Dubai, total గా ఒక నైన్ కంట్రీస్ వరకు వెళ్ళి వచ్చున్నాను త్రూ ట్రావెల్ ఫండ్ ద్వారా. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు జాయిన్ అయినాను, ఇక్కడ నేను వర్క్ చేస్తే ఇవన్నీ అచీవ్మెంట్ అవ్వగలనా అనుకున్నా జాయిన్ అయ్యేటప్పుడు. కనీసం యాభై ఏళ్ళు పడుతుందేమో అనుకున్నాను. బట్ వర్క్ చేసి స్టార్ట్ అవుతూ ఉంటే ఆటోమేటిక్ గా అవన్నీ వస్తూ ఉన్నాయి. So I'm very very thankful to my life liners, మా లీడర్స్, అలాగే మా great uplines Ismail sir, Saikana sir, Rajan sir అంతా సో చాలా వండర్ఫుల్ గా ఇచ్చున్నారు. సో అలా స్టార్ట్ చేసుకుంటూ ఆ కార్ అనేది ఒక డ్రీమ్ గా ఉండేది. ఒక four years back twelve lakhs worth car తీసుకున్నాను. సో it's through car fund ద్వారా. సో ఒకటే సార్, ప్రతి ఒక్కటి ఇక్కడ ఒకటే, మనం చేసే జాబ్ చేసుకుంటూ ఒక టూ ఇయర్స్ దీనికని కేటాయించుకున్నామంటే లైఫ్ అనేది బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఆ బ్యూటిఫుల్ అనేది మనం చెప్పడం కన్నా నువ్వు చేసి చూపించావంటే నేను చూసే వాళ్ళు చాలా మంది వస్తారు. లక్ష సంపాదించు, లక్ష చూస్తే లక్షల మంది వస్తారు. ఆ లక్షకి ఏం కావాలో అప్లైన్ దగ్గర మాట్లాడడం, నేర్చుకుంటా పోతా ఉండడమే. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువ నోసే వస్తాయి. నోస్ వస్తాయని ముందుగానే ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకటి నో అంటున్నారంటే చెప్పే నీలో ప్రాబ్లం ఏదో లోపం ఉంది. మనకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా కానీ వాళ్ళకి అర్థమయ్యే విధంగా రీచ్ కావట్లేదు. ఓకే, అలా మాట్లాడుతూ మాట్లాడలేమంటే సక్సెస్ స్టార్ట్ అవుతుంది. So I'm very very thank to all leaders, my down lines, uplines, అందరికీ thanks చెప్తున్నాను. Thank you, thank you leaders, wish you well. Thank you, thank you very much.